ఒకప్పుడు, పచ్చని పొలాల మధ్య, చిన్న గ్రామంలో అనన్య అనే అమ్మాయి ఉండేది. ఆమెకు ప్రకృతి అంటే చాలా ఇష్టం, కానీ కొన్నిసార్లు ఆమెకు బోర్ కొట్టేది. ఒక రోజు, అనన్య తన అమ్మమ్మ కమల దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మా, నాకు బోర్ కొడుతోంది. ఇక్కడ చేయడానికి ఏమీ లేదు, అంది. కమలమ్మ నవ్వి, అలా అనకు అనన్యా. ఈ ప్రపంచంలో చూడటానికి, తెలుసుకోవడానికి చాలా ఉన్నాయి, అంది. కమలమ్మ అనన్యను తోటలోకి తీసుకెళ్ళింది. అక్కడ రకరకాల పువ్వులు, పండ్లు ఉన్నాయి. ప్రతి పువ్వుకు ఒక కథ ఉంటుంది, అంది కమలమ్మ. వారు ఒక అందమైన గులాబీని చూశారు. కమలమ్మ గులాబీ రేకులను తాకుతూ, ఈ గులాబీ ఉదయం సూర్యరశ్మితో వికసిస్తుంది, రాత్రి చంద్రుని కాంతిలో విశ్రాంతి తీసుకుంటుంది, అని చెప్పింది. తరువాత, వారు ఒక చిన్న సీతాకోకచిలుకను చూశారు. అది పువ్వుల నుండి పువ్వులకు ఎగురుతోంది. ప్రతి సీతాకోకచిలుక ఒక అందమైన ప్రయాణం చేస్తుంది, అంది కమలమ్మ. అనన్య ఆ సీతాకోకచిలుకను చూసి ఆశ్చర్యపోయింది. ఆమెకు ప్రకృతిలో దాగి ఉన్న అందం, రహస్యాలు అర్థం కావడం మొదలైంది. వారు నది ఒడ్డుకు వెళ్లారు. అక్కడ నీరు నెమ్మదిగా ప్రవహిస్తోంది. కమలమ్మ, నది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది, కొత్త ప్రదేశాలను చేరుకుంటుంది, అని చెప్పింది. సాయంత్రం అయ్యేసరికి, అనన్యకు అసలు బోర్ కొట్టలేదు. ఆమెకు ప్రకృతిలో ఉన్న ప్రతి చిన్న వస్తువులో ఒక కథ, ఒక అందం కనిపించాయి. అప్పటి నుండి, అనన్యకు ఎప్పుడూ బోర్ కొట్టలేదు. ఆమె ప్రకృతిలో కొత్త విషయాలను కనుగొనడం, వాటి కథలను తెలుసుకోవడం ఆనందించింది.